జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
సారు చాలా ఇన్నోవేటివ్ థింకింగ్ తోటి వచ్చారు మన దగ్గరికి. సార్ వచ్చి ఒక టూ త్రీ మంత్స్ లోనే ఒక టూ ఇయర్స్ లో చేయాల్సిన ఇది అభివృద్ధి చేశారు పిల్లలకు. ముఖ్యంగా మాకు ఇయర్ అంటే మేము ఎంసెట్ ఎప్పుడు టూ థౌజండ్ ఎయిట్ నైన్ లో చెప్పాం సార్. తర్వాత ఇంకా మామూలుగా అకాడమీ బుక్స్ బేసిక్స్ వీటితోటే వాళ్ళు ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఇంజనీరింగ్ లో సీట్స్ వస్తున్నాయి. కాకపోతే ఇయర్ ఏంటంటే జేఈ మెయిన్స్ నీట్ వల్ల ఇంకా ఐఐటి ఎన్ఐలో సీట్స్ తీసుకుంటే తీసుకు తీసుకొస్తే వాళ్ళకు మంచి క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో క్యాంపస్ ప్లేస్మెంట్ లో సీట్ వచ్చి వాళ్ళు బాగా కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగి వాళ్ళందరికీ సీట్స్ రావాలని సార్ యొక్క మంచి ఉద్దేశానికి వెరీ వెరీ thanks sir.
తీసుకొస్తే మీరు
మాకు ఈ బుక్స్ ఇచ్చినందుకు స్పెషల్ thank you sir. అలానే కాకుండా సార్ మాకు లెక్చరర్స్ టీచర్స్ అందరికి కూడా ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టారు. సార్ యొక్క అంటే ఇప్పుడున్న జనరేషన్ కు మనం ఎట్లా అంటే ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా సార్, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ కి ఏం కావాలి అలా అని. అలానే కాకుండా సార్ ఇంకా ఆ ఎన్పిటిఎల్ లో నంబర్ ఆఫ్ కోర్సెస్ అన్నట్టు ఇప్పుడు అవి ఎక్కువ డిగ్రీ డిగ్రీ వాళ్ళకు టెక్నికల్ సైడ్స్ పాలిటెక్నిక్ వాళ్ళకు ఇంజనీరింగ్ అవి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అన్నట్టు.
డిగ్రీ డిగ్రీ పాలిటెక్నిక్
అవన్నీ సారు సెర్చ్ చేసి పెట్టడం అందులో గ్రూప్ లోనే మార్నింగే అవన్నీ మార్నింగ్ తెలవగానే సార్ ఏం పెడుతున్నారని చూస్తున్నా. అంటే ఇంతకుముందు ఏంటో కాలేజ్కి వెళ్ళడం రొటీన్ అన్నట్టు, అది రొటీన్ లైఫ్, క్లాస్ చెప్పడం రావడము అలా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మాకు స్పెషల్ గా జూనియర్ కాలేజ్ లో after twenty years sir assembly పెట్టారు, దానికి సత్సంగ్ అని పేరు కూడా పెట్టారు. రోజు ఆ రోజు మేమేంటంటే ఆ ప్రేయర్ వాళ్ళకి డిసిప్లిన్ వస్తుంది సార్ ప్రేయర్ లో. మళ్ళీ ఆ రోజు ఏంటి అసలు ఆ రోజు థీమ్ ఏంటి, స్పెషల్ డే ఏంటి, మేము కూడా నెట్ లో కొట్టి సార్ ఏం పెడుతున్నారు నేను కూడా నెట్ లో కొట్టేస్తాను సార్ ఏముంటుంది ఆ రోజు అనేసి అవి కూడా చూసుకోవడం, పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం, మేము కూడా నేర్చుకోవడం సార్. అంటే ఓన్లీ సబ్జెక్ట్ కాకుండా ఇదేంటంటే జనరల్ నాలెడ్జ్ పర్పస్ లో సార్ అన్నిట్లో మనల్ని మనలో ఉన్న ఆలోచన శక్తిని మమ్మల్ని ఇంకా యాక్టివ్ చేసినందుకు very very thank you sir.
అంతే
ఈ బుక్స్ ఇలా ఇచ్చినందుకు సార్ చాలా రిస్క్ తీసుకొని మాకు చాలా ఇది చేస్తున్నందుకు స్పెషల్ thank you sir. అలాగే అన్ని విధాలా కోఆపరేట్ చేస్తున్న కరస్పాండెంట్ సార్కి, అకౌంట్ సార్కి special thank you sir. And finally this all credit goes to secretary Srinivas sir.
రండి
Thank you.
ఇక్కడ రండి అమ్మా, ఇక్కడ ఉంది, ఇక్కడ రెండు చైర్లు ఉన్నాయి. ఏ- ఏ సబ్జెక్ట్స్ అమ్మా?
Economics economics civics ఈ బుక్స్ ఉన్నాయా?
economics. మీకు మంచి ఎకనామిక్స్ book ఒకటి ఉంది, చార్టెడ్ అకౌంటెంట్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళది. చార్టెడ్ అకౌంటెంట్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళది general economics. That is very very useful. చాలా ఇక్కడ ఉందమ్మా, ఇక్కడ ఉంది. మీ- మీ ఆ,
ఇదిగో economics, Civics,
మీరే subject?
civics
civics, political science కు సంబంధించిన ఎక్కువ లేనట్టున్నాయి.
political science,
కాకపోతే చరిత్రకు సంబంధించిన తెలంగాణ ఇవి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రోదయము ఇక్కడ ఉంది చూడండి, తెలంగాణ తెలంగాణ రాష్ట్రోదయము.
రాష్ట్రోదయం ఇగో ఇదిగో
అక్కడ ఒకటి ఉందమ్మా తెలంగాణ, ఇది
తల్లి,
ఇది ఇది
మీ మీ ఇక్కడ
తెలంగాణ తల్లి,
తెలంగాణ తెలంగాణ
ఇది తెలంగాణ, ఇంకోటి తెలంగాణ తల్లి.
తల్లి ఇదిగో యుద్ధ వచనం ఉంది ఇదా ఇది
ఏంటి సార్ మీకు కోల్డ్?
అది అది అది
మనకు ఇది మంచి thanks.
చదువు. ఇదంతా మీకే, మీరు ఎవరన్నా తీసుకోండి, అన్నీ మీకే.
ఇది ఉన్నది ఆర్కాలజీ
అయితే ఒక ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లిస్టు జస్ట్ హ్యాండ్ రిటన్ అయినా సరే
ఉమ్.
రాస్తాం sir, donated by.
రాసి these are the books donated by అని రాసి
Okay sir.
అది అంటే స్టాక్ రిజిస్టర్ లాగా ఉంటుందిగా, అందులో ఎంటర్ చేయనా లేకపోతే ఆ,
మీరు ఇవన్నీ పిల్లలకి
అందరికి చెప్పమనండి, ఒక రెండు రెండు వర్డ్స్
ఇచ్చే ఆ,
లైబ్రరీలో పెడితే అందరు
మిగతా
అరే ఒక
వాడుకుంటారు.
లైబ్రరీలో పెట్టేసి యూస్ చేసి
టూ టూ అట చెప్పండి శ్రావణి, ఒక టూ వర్డ్స్ చెప్పమని.
మీకు కాలేజ్
ఆ,
అచ్చా మీరేనా శ్రావణ్ అంటే నిన్న ఫోన్లో మాట్లాడింది,
ఆ,
కోఆర్డినేటర్
ఫిజిక్స్ కదా?
ఆ.
physics.
Respected Secretary sir and uh, Accountant sir, Correspondent sir and my dear lecturers, very good evening to all. యాక్చువల్గా నేను సింగరేణి స్కూల్లో చదువుకున్నాను, సింగరేణి కాలేజ్లోనే నేను చదువుకుంది.
నైస్,
నా డిగ్రీ కూడా సింగరేణిలోనే జరిగింది. సో అప్పుడు నిజంగా అప్పుడు మీరు ఉంటే బాగుండేది సార్. నిజంగానే ఎంసెట్ గోల్ ఉండేది. సో సరైన గైడెన్స్ అనేది కరెక్ట్గా, I mean engineering చెయ్యాలి అని ఉండేది. సో నెక్స్ట్ ఏంటి అనే గైడెన్స్ కరెక్ట్గా లేక ఆ టైంలో, సో అది బట్ I happy physics కాబట్టి.
అంతే కదా. నాకు కూడా ఎంపీసీ చేయాలని ఉండే, ఎంపీసీ చేస్తే నేను కామర్స్ సైడ్ వచ్చాను.
సో యాక్చువల్గా సార్ మీరు అసెంబ్లీ పెట్టారు కదా, మార్నింగ్ లేచి ఈరోజు ఏంటి అని చూసుకోవడము. సో ఫస్ట్ టైం యాక్చువల్గా ఛత్రపతి శివాజీ గురించి మొన్న చదివాను సార్, చరిత్ర నావీ డే గురించి మాట్లాడమనంటే. సో ఆ రోజు చదివాను, నిజంగా అనిపించింది నాకు ఇంత తెలీదు మనకి, మనం ఒకటే వేలో వెళ్తున్నాము.
Assembly
సో మీరు పిల్లలు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నారు. నిన్న మొన్న వీడియో షేర్ చేశారు మీరు జూపిటర్ దాని గురించి. సో ఆ వీడియో కూడా చెప్పినప్పుడు పిల్లలు కూడా ఎంత ఆర్ట్స్ పిల్లలు కూడా ఎలా అడిగారంటే, మేడం ఎలా వస్తుంది ఆ ఆర్బిట్ లోకి వస్తే ఎలా చూస్తాము అని కూడా వాళ్ళు కూడా ఎంత ఇంట్రెస్టింగ్ అంటే ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనేది. సో అది వాళ్ళలో ఆ ఉత్సుకత, సృజనాత్మకత మీరు లేపారు. నిజం సార్, అసలు ఒకటే వేలో వెళ్ళే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం, నెక్స్ట్ ఏంటి అనేది కరెక్ట్ గా ఒక ప్యాటర్న్ అనేది సో మీ మా ద్వారా తెలియజేస్తున్నారు మీరు వెనకాలండి దానికి. సార్ ఈ ఎన్పిటిఎల్ కోర్స్ కానీ ఇవి కానీ జాయిన్ అయ్యాం సార్, అందరు జాయిన్ అయ్యారు.
nice, very good.
So మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇది నిజంగా సార్ ఇప్పుడు పిల్లల్ని అంటే మనం ఇంతకు ముందు తల్లిదండ్రులు చెప్పినట్టు వినడము, సో లెక్చరర్స్ ఏం చెప్పినా వినడము ఒక వే ఉండేది. ఇప్పుడు పిల్లల్లో కూడా కొంచెం చాలా చేంజెస్ వచ్చాయి ఈ టీవీ వల్ల కానీ కోవిడ్ వల్ల కానీ. కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ విన్నప్పుడు సో మేము ఎలా వాళ్ళకి ఎలా మోటివేట్ చేయాలి అనేది మాకు తెలుస్తుంది.
Covid వల్ల
సో ఈ అవకాశం ఇచ్చినందుకు thanks sir, main books ఇచ్చినందుకు thank you sir.
మరి అన్నీ మాట్లాడితే సార్.
అయితే ఏంటంటే ఒకటి ఆ- ఆ ఎఫెక్టివ్ టీచింగ్ అంది కదా, అట్లాంటి ఆపర్చునిటీస్ మనకు పదే పదే రావు. ఆ టూ అవర్స్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో క్లాసెస్ సస్పెండ్ చేయండి, రీషెడ్యూల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఐఐటి నుంచి అయితే అది ఏంటంటే మన క్లాస్ టైమింగ్స్లో ఉంది. ఎఫెక్టివ్ టీచింగ్ మీద టూ అవర్స్ అమ్మ, six hours
Two hours
Two hours
two hours
అది
six to eight ఉంది sir.
workshop six to eight evening, so no problem కదా.
six to eight ఉంది సార్ అది. Evening six to eight sir అది. అది నో ప్రాబ్లం సార్.
సో.